కేఎంలోజ్కి స్వాగతం నంద్యాల జిల్లా ఆలగడ్డ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా మాజీ మంత్రి భూమా అఖిలప్రియ పేరును జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు నేడు విడుదల చేసిన తొలి జాబితాలో ప్రకటించడంతో ఆలగడ్డలు తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు పెద్ద ఎత్తున సంబరాలు జరుపుకున్నారు కార్యకర్తలు నాయకులు భూమా నివాసానికి చేరుకొని మాజీ మంత్రి భూమా అఖిలప్రియకు శుభాకాంక్షలు తెలియజేశారు ఈ సందర్భంగా భూమా అఖిలప్రియ మీడియాతో మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడుకు నారా లోకేష్కు కృతజ్ఞతలు తెలిపారు తన తండ్రి భూమా నాగిరెడ్డి మరణం తర్వాత నుంచి కూడా పార్టీ తనకు మంచి గుర్తింపునిచ్చి తనను ఈ స్థానంలో నిలబెట్టడం జరిగిందని అఖిలప్రియ తెలిపారు తనపై ఎంతో నమ్మకంతో టికెట్ను కేటాయించిన చంద్రబాబు నాయుడు ఆశలను ఒమ్ము చేయకుండా తాను కూడా భారీ మెజారిటీతో ఇక్కడి నుంచి విజయం సాధిస్తానని తెలిపారు తాను మొదటి నుండి ఎవరిని కించపరిచి మాట్లాడలేదని అందరినీ కలుపుకుపోయి రానున్న ఎన్నికల్లో పనిచేస్తానని తమ మీద నమ్మకంతో టీడీపీలో చేరిన కార్యకర్తలకు ఎల్లవేళలా అండగా నిలుస్తామని భూమా అఖిలప్రియ హామీ ఇచ్చారు రాయలసీమలో ముఖ్యంగా ఈరోజు ఆ ఇంపార్టెన్స్ ఇస్తారని చెప్పి కూడా ఈరోజు పార్టీ నిరూపించడం జరిగింది సో ఈరోజు నాకు ఎటువంటి డౌట్ కూడా లేకుండా కాకపోతే సోషల్ మీడియాలో వచ్చే కొన్ని వార్తలు చూసి ఎక్కడైతే డిస్టర్బెన్స్ క్రియేట్ చేశారో అవన్నీ కూడా ఈరోజు క్లియర్ అవ్వడం జరిగింది తప్పకుండా లోకేష్ అన్న గారు చంద్రబాబు నాయుడు గారు మా మీద పెట్టుకునే నమ్మకాన్ని ఎక్కడ కూడా తగ్గకుండా ఏదైతే ఏ బాధ్యతలు ఇచ్చినా కూడా దాన్ని నెరవేరుస్తూ ఈరోజు ఇక్కడి వరకు రావడం జరిగింది ఈ ఐదు సంవత్సరాల్లో కూడా మేము రాజకీయము చేయలేము ఈ ఐదు సంవత్సరాల్లో మేము ఈ పార్టీని కానీ మేము కానీ ఈ కొనసాగించలేము అని చెప్పి ఒక భావన ఎవరికైతే ఉందో అదంతా కూడా క్లియర్ అయిందని మేము అనుకుంటున్నాము తప్పకుండా మేము కూడా మా గురించి బయట ఏం చెప్పినా ఏమనుకున్నా కూడా అందరినీ కూడా తలుపుకొని పోవాలని ఒక ఆలోచనతో ఈరోజు మేము ముందుకు రావడం జరుగుతుంది చాలా మంది చాలా విధాలు ఎన్ని మీడియాని వాడుకొని ఏ విధాలుగా ఎన్ని విధాలుగా మాట్లాడినా కూడా మేము ఎక్కడ కూడా వాళ్ళ గురించి అసభ్యంగా మాట్లాడలేదు ఎందుకంటే ఈరోజు రాజకీయాలు ఎంత నీచంగా తయారైనా మనం అందరం కూడా చూస్తున్నాం రాజకీయాల్లో గౌరవం ఉండాలా రాజకీయాలు అంటే ఒక మాట మనం రాజకీయ నాయకులు మాట్లాడితే దానికి విలువ ఉండాలని ఒక ఆలోచనతోటి కూడా ఈరోజు మేము ఎక్కడ కూడా కాంట్రవర్సీ లేకుండా ముందుకు రావడం జరుగుతుంది డెఫినెట్గా మాతో కాంట్రవర్సీలు చేసినారు కానీ ఏదేమైనా కూడా ఈరోజు కార్యకర్తలు చాలా ఆనందంగా ఉన్నారు నేను చాలా ఆనందంగా ఉన్నాను ఎందుకంటే ముఖ్యంగా వాళ్ళిద్దరిని నా మీద పెట్టుకున్న నమ్మకాన్ని ఎక్కడ కూడా తగ్గించకుండా నేను కష్టపడి పనిచేయడం పార్టీ కోసము కమిటెడ్గా పనిచేస్తాను కష్టపడి పనిచేస్తాను ఆలగడ్డ గెలుపుని తప్పకుండా చంద్రబాబు నాయుడు గారికి లోకేష్ అన్న గారికి వాళ్ళ వాళ్ళకి అప్పజెప్పి ఆ గెలుపును వాళ్ళకి ఇచ్చి అంతేకాకుండా వచ్చే రోజుల్లో పార్టీకి ఇంకా నేను ఎటువంటి సేవలు చేయగలుగుతాను నా వల్ల ఎటువంటి ఉపయోగం ఉంటుంది అవన్నీ కూడా చేయడం జరుగుతుంది వచ్చే ఈ ఎన్నికలు అయిపోయిన తర్వాత తప్పకుండా నంద్యాలలో కూడా ఎక్కడ కూడా మా కార్యకర్తలు కానీ ఇబ్బంది పడకుండా అన్ని విధాలుగా కూడా నా సపోర్ట్ నంద్యాలలో కూడా పార్టీకి ఉండేటట్టుగా కూడా కృషి చేయడం జరుగుతుంది ఈ అనౌన్స్మెంట్ ఇచ్చినందుకు చంద్రబాబు నాయుడు గారు నా పేరు అనౌన్స్ చేసేందుకు వాళ్ళకి ధన్యవాదాలు